Twenty third Jan ఈరోజు మార్నింగ్ నేను ఎంట్రీ ఏదైతే తీసుకున్నానో దాని గురించి చెప్తున్నాను. నేను అది చూస్తే హయ్యర్ టైం ఫ్రేమ్ ప్రకారం మనం ఒక కంప్లీట్ లెగ్లో ఈ కంప్లీట్ ఇది ఓకే, ఇది లో, ఇది హై, అండ్ తర్వాత ఈ లో బ్రేక్ చేసింది. సో ఈ మన హై పాయింట్ నుంచి ఈ లో పాయింట్కి నేను ఫిబ్ లెవెల్స్ పెట్టుకున్నాను. అండ్ దాంట్లో నాకు ఫిబ్ ఫిఫ్టీ పర్సెంట్ లెవెల్ ప్రీ ఇక్కడ వచ్చింది ఈక్విలిబ్రియం. అండ్ మనం ఎప్పుడైనా సెల్లర్స్ ఇప్పుడు బీరిష్ సైడ్ ఉంటే కొన్నిసార్లు సప్లై బ్రేక్ అయినట్టయితే ఖచ్చితంగా ప్రీమియం సారీ ప్రీమియం నుంచి అయినా వాళ్ళు సెల్ చేయడం స్టార్ట్ చేస్తారు అని చెప్పి అనుకున్నాను కదా. సో ఎప్పుడైనా వాళ్ళు ఎక్కువ హై ప్రైస్లో కొని లో ప్రైస్లో బై చేస్తారు. సో ఇక్కడ మనం ఫిఫ్టీన్ మినిట్స్లో నిన్న నేను అదే ఎప్పుడైతే ఇక్కడ ఒక స్టాప్ లాస్ హిట్ అయిందో నేను దాని తర్వాత చూశాను. ఇదంతా ఒక జస్ట్ ఒక సింగిల్ లెగ్ నేను ఇంటర్నల్లో మాత్రమే స్ట్రక్చర్లో ట్రేడ్ చేస్తున్నాను. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు ఈరోజు మార్నింగ్ తీసుకున్న ట్రేడ్ గురించి మాట్లాడతాను. మార్నింగ్ నాకు నేను ఏమనుకున్నానంటే ఇది ప్రీమియం లెవెల్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకి ఏమైనా లైక్ చేంజ్ ఆఫ్ రేట్ అయితే మనం తీసుకుందాం అనుకున్నాం. సో ఇక్కడ ఇంటర్నల్లో ఇక్కడ ఆల్రెడీ ఒక లిక్విడిటీస్ ఇప్పుడు ఉన్నాయి. సో ఈ లిక్విడిటీ గ్రాప్ చేసుకోవడానికి ఖచ్చితంగా వెళ్తుందని చెప్పి అనుకున్నా. సో మార్నింగ్ ఎప్పుడైతే ఈ రేంజ్ సారీ నిన్న ఈవినింగ్ సారీ నిన్న ఎండ్ ఆఫ్ the డేకి సెక్షన్ క్లోజ్ అయినప్పటికీ అది ఎర్లీ ఎర్లీ సెల్లర్స్కి ఇక్కడ యాక్టివ్ చేయించింది. ఆ తర్వాత ఒక చిన్న పుల్ బ్యాక్ ఇచ్చింది. మార్నింగ్ గ్యాప్ అప్ ఓపెన్ అయింది, సారీ ఫ్లాట్ పాజిటివ్లో ఓపెన్ అయింది. ఆ తర్వాత కంటిన్యూ చేసింది. సో ఎర్లీ సెల్లర్స్కి ఇన్వైట్ చేసి తీసుకెళ్ళిన తర్వాత ప్రీవియస్ ఏదైతే ఇంటర్నల్ డిమాండ్ ఉందో అక్కడి నుంచి మార్కెట్ కంటిన్యూ చేంజ్ అయిందనమాట. సో అందరూ ఏమనుకున్నారు, ఎలాగ ఈ ఫోర్ హండ్రెడ్ పాయింట్స్ మూమెంట్ వచ్చింది, సో మార్కెట్ ఎలాగ మూమెంట్ పైకి వెళ్తుంది అని చెప్పి, సో ఇక్కడ డిమాండ్ ఉంటుంది కదా అని చెప్పి మళ్ళీ డిమాండ్లోనే ఇక్కడ నుంచి లోవర్ టైం ఫ్రేమ్లో కొనడం స్టార్ట్ చేశారు. నేను నేనేంటంటే ఇక్కడ మినిమం ఇక్కడ లిక్విడిటీ తీసుకున్నాక ఫస్ట్ హయ్యర్ టైం ఫ్రేమ్ ప్రీమియంలో ఉంది అండ్ ఇక్కడ నుంచి ఖచ్చితంగా కరెక్షన్ వస్తుందని చెప్పి నేను ఇక్కడ ఎంట్రీ తీసుకున్నా పీఈ సైడ్కి. బట్ నేను కంప్లీట్ టార్గెట్ హోల్డ్ చేయలేదు. సేమ్ ఇక్కడ మళ్ళీ ఇక్కడ కరెక్షన్ ఉంటుందని చెప్పి హోల్డ్ చేస్తుందని చెప్పి, ఎందుకంటే ఈ డిమాండ్ హోల్డ్ చేసి కంటిన్యూ చేసింది. బట్ ఈ డిమాండ్ కూడా అన్న లోవర్ టైం ఫ్రేమ్లో ఒక ఇండ్యూస్మెంట్ డిమాండ్ నుంచి వచ్చింది. సో నేను ఒక ట్రేడ్ తీసుకున్న ఇందులోని అరౌండ్ ట్వంటీ సిక్స్ థౌజండ్ ఇప్పుడు ప్రాఫిట్ లో క్లోజ్ చేశాను. నేను నా ఫైవ్ పర్సెంట్ వస్తేనే నేను ఎగ్జిట్ అయిపోతాను, ఫైవ్ టు సిక్స్ పర్సెంట్. అలాంటిది ఒకే స్పైక్లో రావడం వల్ల నాకు టెన్ పర్సెంట్ అప్రాక్స్ వచ్చింది. నేను ఎంట్రీ తీసుకునేదేమో ఫోర్ హండ్రెడ్ సిక్స్టీ ఫోర్కి తీసుకున్నా, ఫైవ్ టెన్కి నేను ఎగ్జిట్ అయిపోయాను. ఓకే, ఇది ఇప్పుడున్న పొజిషన్ది పిఎన్ఎల్. అండ్ ఇది ఇప్పుడు దాని తర్వాత ఇది ఇప్పుడు ఎలాగ కంటిన్యూ అవుతుందా లేదంటే ట్రెండ్ లేదంటే అప్పర్ సైడ్ వెళ్తుందా అనేది మనం హోల్డ్ చేసి చూడాలి. ఇన్ కేస్ మార్కెట్ ప్రజెంట్ ఇక్కడ హడల్ చేస్తుంది. దీనికి ఇక్కడ ఇదే హోల్డ్ చేయడానికి ఒక జోన్ ఉంది. ఈ జోన్లోనే మనకి ఎటువంటి కన్ఫర్మేషన్ దొరికితే మళ్ళీ మనం కంటిన్యూషన్ బేరిష్ ట్రెండ్ టార్గెట్ తీసుకుంటాం. ఈసారి ఎక్కడంటే ప్రీవియస్లో మాత్రం బ్రేక్ చేయడానికి ఈ ఇండ్యూస్మెంట్ ఏదైతే ఉందో ఇది తీసుకోవడానికి మాత్రమే, అంటే ప్రీవియస్ లెగ్ ఏదైతే వెళ్ళిందో దానిలో బ్రేక్ చేయడానికి మనం తీసుకుంటాం. అండ్ దీని కిందన ఇంకా ఎక్స్ట్రీమ్లో మన రీఫైన్ వర్షన్ ఇంకా ఉంది, రీఫైన్ ఆర్డర్ బ్లాక్. సో అక్కడి నుంచి మళ్ళీ కరెక్షన్ చేస్తే ఇంకా కంటిన్యూ చేయొచ్చు. సో ప్రజెంట్ అయితే మార్కెట్ చేంజ్ ఆఫ్ క్యారెక్టర్ ఏం అవ్వలేదు. బట్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే పర్టికులర్లీ ఒక హయ్యర్ లోన్ బ్రేక్ చేసింది. అంటే ఫిఫ్టీన్ మినిట్స్లో నాకు హై చేంజ్ ఆఫ్ క్యారెక్టర్ అయింది. బట్ హయ్యర్ టైం ఫ్రేమ్ ఏదైతే వన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్ కంటే ఎక్కువ ఉందో అది ఇంకా జస్ట్ ఇప్పుడు ఒక లెగ్లో ప్రీమియంలో నుంచే పడుతుంది. సో ఇది కంటిన్యూ చేయాలంటే, ట్రెండ్ కంటిన్యూ చేయాలంటే ఈ లెవెల్ బ్రేక్ అవ్వకూడదు. ఈ లెవెల్ బ్రేక్ అయిపోయిందంటే ఫిఫ్టీన్ మినిట్స్లో మనం బుల్లిష్ ట్రెండ్ కంటిన్యూ చేయొచ్చు. ఎక్కడి వరకు ఎక్స్ట్రీమ్ ఏదైతే ఎక్స్ట్రీమ్ ఉందో హయ్యర్ హై ఏదైతే ఉందో అక్కడి వరకు మనం మిటిగేషన్కి తీసుకోవచ్చు. ఇన్ కేస్ ఈ లో బ్రేక్ అయిపోయింది, ప్రీవియస్లో బ్రేక్ అయిపోయిందంటే మనం బీరిష్ ట్రేడ్స్ మాత్రమే తీసుకుంటాం. ఈ లో ఫస్ట్ ఫస్ట్ టార్గెట్ అయితే ఈ లో బ్రేక్ చేయడం, సెకండ్ టార్గెట్ ఈ ప్రీవియస్ ఏదైతే నిన్న స్టార్ట్ అయిందో ఆ లెగ్ బ్రేక్ చేయడం. ఓకే.